భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల ముప్పై నాలుగు జిల్లా న్యాయమూర్తుల పోస్టులను మినహాయించి రాష్ట్ర న్యాయవ్యవస్థలోని న్యాయస్థానాలకు నియామక ప్రక్రియకు సంబంధించినది. ఈ కథనం యొక్క ముఖ్య అంశాల వివరణ ఇక్కడ ఉంది. అప్లికేషన్ యొక్క పరిధి. ఈ కథనం ప్రత్యేకంగా జిల్లా న్యాయమూర్తులను మినహాయించి రాష్ట్రంలోని న్యాయ సేవలకు వ్యక్తుల నియామకంతో వ్యవహరిస్తుంది. జిల్లా న్యాయమూర్తులు ప్రత్యేక నిబంధనల పరిధిలోకి వస్తారు. నియామకాలకు అథారిటీ బాధ్యత. రాష్ట్ర గవర్నర్ ద్వారా నియామకాలు జరగాలి. సంప్రదింపు ప్రక్రియ. ఇందుకోసం ఏర్పాటైన నిబంధనలకు లోబడి గవర్నర్ వ్యవహరించాలి. ఈ నియమాలను రూపొందించే ప్రక్రియ మరియు నియామకాలు తప్పనిసరిగా రెండు సంస్థలతో సంప్రదింపులను కలిగి ఉండాలి. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎస్పీఎస్సి ఇది రిక్రూట్మెంట్ మరియు సర్వీస్ షరతులకు సంబంధించిన విషయాలపై రాష్ట్ర ప్రభుత్వానికి సలహా ఇచ్చే బాధ్యత కలిగిన రాజ్యాంగబద్ధమైన సంస్థ. హైకోర్టు రాష్ట్రంపై అధికార పరిధి ఉన్న హైకోర్టును కూడా సంప్రదించాలి. న్యాయవ్యవస్థ స్వతంత్రత మరియు సమగ్రతను కాపాడుతూ నియామక ప్రక్రియలో న్యాయవ్యవస్థకు అధికారం ఉందని ఇది నిర్ధారిస్తుంది. సంప్రదింపుల ప్రయోజనం. ఎస్పీఎస్సి మరియు హైకోర్టుతో సంప్రదింపులు రిక్రూట్మెంట్ ప్రక్రియ పారదర్శకంగా, న్యాయంగా మరియు న్యాయవ్యవస్థ ఆశించిన ప్రమాణాలను నిర్వహిస్తుందని నిర్ధారిస్తుంది. ఈ సంప్రదింపు ప్రక్రియ నియామక అధికారాలను దుర్వినియోగం చేయకుండా ఉండటానికి న్యాయపరమైన పర్యవేక్షణతో కార్యనిర్వాహక అధికారాలను సమతుల్యం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. సారాంశంలో ఆర్టికల్ రెండు వందల ముప్పై నాలుగు రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ మరియు సంబంధిత హైకోర్టుతో సంప్రదించి రూపొందించిన నిబంధనల ప్రకారం ఒక రాష్ట్రంలో జిల్లా న్యాయమూర్తులు కాకుండా ఇతర న్యాయాధికారుల నియామకాన్ని తప్పనిసరిగా గవర్నర్ నిర్వహించాలి. ఈ సహకార విధానం న్యాయవ్యవస్థలో సమతుల్యమైన మరియు న్యాయమైన నియామక ప్రక్రియను నిర్ధారిస్తుంది. భారత సంవిధానము భాగము ఆరు రాజ్యములు అధ్యాయము ఆరు అధీనస్థ న్యాయస్థానములు. ఆర్టికల్ రెండు వందల ముప్పై నాలుగు న్యాయిక సేవావర్గములలో జిల్లా న్యాయాధీశులు కాక ఇతర వ్యక్తుల భర్తీ. ఒక రాజ్యము యొక్క న్యాయిక సేవావర్గమందు జిల్లా న్యాయాధీశులుగాక ఇతర వ్యక్తుల నియామకములు ఆ రాజ్యము యొక్క పబ్లికు సేవా కమిషనుతోనూ ఆ రాజ్యమునకు సంబంధించి అధికారితను వినియోగించుచున్న ఉన్నత న్యాయస్థానముతోనూ సంప్రదించిన మీదట ఆ రాజ్య గవర్నరుచే తద్విషయమున ఆయన చేసిన నియమావళి ననుసరించి చేయబడవలెను.
The Constitution of India. Part six. The States. Chapter six. Subordinate Courts. Article two hundred thirty-four. Recruitment of persons other than district judges to the judicial service. Appointments of persons other than district judges to the judicial service of a state shall be made by the governor of the state in accordance with rules made by him in that behalf after consultation with the State Public Service Commission and with the High Court exercising jurisdiction in relation to such state.